హరి ఓం హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవద్వర్యమా శన్నో విష్ణురుక్రమా. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అరుతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతో తద్వక్తారమవతో. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ కైశిక ద్వాదశి శుభాకాంక్షలు. స్వామివారికి కైశిక ద్వాదశి అంటే శ్రీ మహావిష్ణువు రెండు చిన్న వృత్తాంతం ఉంది, అది చెప్పుకొని తీర్థప్రసాద గోష్ఠికి వెళ్దాం. ఎప్పట్లాగానే స్వామి శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి మొదలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటాడు అని. యోగ నిద్రలో ఉండేటువంటి రోజులు స్వామికి ఋతువు శరద్ ఋతువు నుంచి గ్రీష్మ ఋతువు సగం నుంచి శరద్ ఋతువు చివరి వరకు వస్తుంది. ఈ నాలుగు నెలలు కూడా సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి స్వాములకి, యతీశ్వరులకి ద- పూర్తిగా తపోదీక్షతో తపస్సుతో గడిపేటువంటి రోజులుగా. అట్లానే మిగిలిన ఆశ్రమాల వాళ్ళు కూడా చెప్పారు మనకు కూడా, బ్రహ్మచర్య గృహస్థ వానప్రస్థమాలకు కూడా వానప్రస్థాశ్రమాలకు కూడా ఆ, చాతుర్మాస్య వ్రతంలో ఉండాల్సినటువంటి నియమాలు, ఆహార విహారాలు ఇవన్నీ చెప్పున్నారు. ఈ ప్రత్యేకించి ఈ శయన ఏకాదశి ఆషాఢ శుద్ధ ఏకాదశికి యోగ నిద్రలో ఉంచి తర్వాత ఉత్తాన ఏకాదశి అని స్వామి లేచే నిద్ర యోగ నిద్ర నుంచి లేచేది. మళ్ళీ రాబోయేటువంటిది మార్గశిర శుద్ధ ఏకాదశి స్వామివారిది వైకుంఠ ద్వార దర్శనం ముక్కోటి ఏకాదశి. అట్లా ఇందులో కైశిక ఏకాదశికి ఉన్నటువంటి ప్రత్యేకత, స్వామి కృతయుగంలో మోహిని అవతారాన్ని అయితే చిలు క్షీరసాగర మదనాన్ని చిలికినటువంటి సందర్భంగా అమృతాన్ని ఉద్భవింపజేసింది. నిన్నటి రోజు మోహిని అవతారంలో స్వామికి చిలుక ఏకాదశి, చిలుక ద్వాదశి అని ఆ జరుపుకున్నాం. క్షీరసాగర మదనాన్ని చేసినటువంటి రోజు కృతయుగంలో. భాగవత పురాణం, స్కాంద పురాణాది ప్రకారం ఆగమోక్తంగా కూడా దానికి ప్రమాణం ఉంది. అట్లా ద్వాదశికి ప్రత్యేకత ఏమిటంటే ద్వాశ ద్వాదశి అంటేనే పన్నెండు, మామూలుగా సంఖ్యాపరంగా ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు, ఐదు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు రెండు, భగవంతుడు, జీవుడు, దేవుడు రెండు, ఇవి రెండు కలిపి భగవంతుడికి ఈ ద్వాదశి సంఖ్యలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఏకా ద్వాదశి శుభకార్యాలకు ద్వాదశి దగ్ధయోగం అని, కానీ వామనమూర్తిగా స్వామి అవతరించింది కూడా ఆషాఢ శుద్ధ ద్వాదశి వామనావతార వైభవంలో వస్తుంది. అట్లా ద్వాదశి యొక్క ప్రత్యేకత. కైశిక ద్వాదశి ఎందుకనంటే పూర్వం శ్రీకృష్ణదేవరాయలు వారు ఆముక్త మాల్యదలో ఒక కథ రాస్తాడు. దాసరి దాసరి అంటే శ్రీరంగంలో స్వామి కైంకర్యం చేసి వచ్చాక బయట హరికీర్తన చేస్తూ ఉంటాడు. ఆయన హరిగా హరిగాన హరికథ గానం చేస్తూ ఆ భయ భక్తి బయటకు వచ్చిన భక్తులు స్వాములు వీళ్ళు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని భిక్షగా తీసుకొని వెళ్తూ ఉండేవాడు. మనకి హరిదాస్ మాదిరి అనమాట. అట్లా ఆయన చేస్తూ ఉంటే ఈయన ఎట్లయినా సరే పరీక్ష చేయాలి అని ఒక బ్రహ్మరాక్షసుడు వస్తాడు. ఆయన అడవిలో వెళ్తుంటే వెళ్లకుండా ఆటంకించి, నాకు చాలా రోజుల నుంచి నాకు ఆహారం లేదు, నిన్ను నేను భక్షణ చేసేయాలి, నువ్వు నాకు ఈ పూట ఆహారంగా దొరికావని చెప్పి చెప్తాడు. అతను ఏంటంటే ఖచ్చితంగా ఒక నియమంగా స్వామి దగ్గర శ్రీరంగం గాలిగోపురం ముందు నగర సంకీర్తనం చేయటం ఆయనకి ఆయనకి అదే హరిదాసు. అది చేసి కైసిక రాగాన్ని ఆలపించి హరిగానం చేసి వస్తానయా, నన్ను వదిలిపెట్టు అని చెప్తే ఆ బ్రహ్మరాక్షసుడికి దాసరికి బాగా వాదం జరుగుతుంది. నాకు తెలియని శాస్త్రాలా, నీకు శాస్త్రం తెలుసా, నన్ను వదిలిపెట్టాలా, దైవ కార్యం చేసుకొని రావాలా, ఇట్లా చాలా వాదిస్తాడు. చాలా వాదించిన తర్వాత నువ్వేమైతే చివరికి ఏం చెబుతారంటే విష్ణుకుల దైవత్యం తప్పితే దైవ దైవత్యం అయ్యుండి అన్య దేవతారాధన చేస్తే ఎట్లాంటి దోషం వస్తుందో అట్లాంటి దోషం వస్తుంది అని చాలా ఏదో ఆవు పులి కథలో చెప్పినట్టుగా చాలా ప్రమాణాలు చేస్తాడు. చేసిన తర్వాత ఎట్లానో మొత్తానికి ఆ బ్రహ్మరాక్షసుడు ఒప్పుకొని పంపిస్తాడు. చేసి హరిగానం చేసి వచ్చేస్తాను అని. సరే ఆ రోజు వెళ్ళి మళ్ళీ అతని అక్కడ శ్రీరంగం గాలిగోపురం దగ్గర హరిగానం చేసి మళ్ళీ వస్తాడు.
వచ్చిన తర్వాత ఈయన నన్ను చంపమంటే అదే మళ్ళీ ఆవు పులి కథలో మాదిరిగానే ఈయన నన్ను చంపు అంటే, ఓ నాయన ఇంత ధర్మంగా ఉన్నావు, నువ్వు వచ్చావు, నిన్ను చంపితే నిత్యం హరికీర్తన శ్రద్ధగా నిష్ఠతో చేశావు కాబట్టి నిన్ను చంపితే నాకు దోషం వస్తుందయా కాదు అని చెప్తే వాళ్ళిద్దరికీ వాదు మళ్ళీ వాదులాట జరుగుతుంది. జరిగిన తర్వాత ఆయన ఇతన్ని తాకిన తర్వాత ఆయనకి బ్రహ్మరాక్షసి స్థితి పోయి అతను పూర్వజన్మలో బ్రాహ్మణుడు ఒక చేసినటువంటి కర్మ పతితం వల్ల ఆ బ్రహ్మ రాక్షసత్వం వస్తుంది అని చెప్తాడు. ఈ రాక్షసుడు కూడా ఈయన దాసరి కూడా ఒక యక్షుడు, ఆయన శాపవశాత్తు ఈ రకంగా వస్తాడు. ఇది ఆముక్తమాల్యద అనేటువంటి గ్రంథంలో శ్రీకృష్ణదేవరాయలు వారు రాసి ఉన్నాడు. ఇప్పటికి ఐదు వందలు శతాబ్ది అయిపోయింది, పంచశతాబ్ది అయిపోయింది, ఐదు వందల సంవత్సరాలు ఆరు వందల సంవత్సరాలు పూర్వం గ్రంథంలో రాసినాడు. ఇది ఈ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రకి ప్రత్యక్ష ప్రామాణికంగా ఉన్నటువంటి కథలో దాసరి కథ ప్రత్యేకంగా ఉన్నదన్నమాట. అప్పటి నుంచి కైసిక రాగాన్ని శ్రీరంగాది సమస్త వైష్ణవ క్షేత్రాల్లో మా కైసిక ఏకాదశి రోజు స్వామిని భోగమూర్తి అంటే మూలవర్లు ఐదు మూర్తులుగా ఉంటారు స్వామి. ఆ అర్చాస్వరూపంగా ఉంది మూలవర్లు, కౌతుకమూర్తి, ఉత్సవమూర్తి, బలిబేరం, స్నపన బేరం అని ఐదు. ఐదులో మూలమూర్తితో పాటు ఎప్పుడు అన్ని ఉపచారాలు జరిగేటువంటి స్వామి పాదాల దగ్గర కౌతుకమూర్తిని భోగమూర్తి అంటారంటే భోగోపచారాలన్నీ జరుగుతాయని. అందుకని యోగ నిద్ర నుంచి వచ్చినటువంటి లోపల యోగ నిద్ర అంటే అంటే మనకి స్వామి విష్ణువు నిద్రపోయినాడు, మేలుకున్నాడు, మనకి దర్శనం ఇచ్చాడని కాదు. యోగశాస్త్రపరంగా కూడా మనకి కుండలిని శక్తి ప్రేరేపితం అవుతుంటుంది. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక నుంచి సహస్రారానికని దానికి గుర్తుకి ఆ భోగమూర్తి స్వామిని బయటికి తీసుకొచ్చి షోడశోపచారాలతో పూజించి ద్వాదశ ప్రదక్షిణాలు, ద్వాదశారాధన, ఈ ఇటువంటి కైంకర్యాలు జరగటం వైష్ణవ దివ్యక్షేత్రాలన్నింటిలో జరుగుతుంది. ఇది ఈ రోజు యొక్క విశిష్టత. అది ఇందాక మనం ప్రస్తావించుకోవాలనుకున్నాం అంటే తెలుస్తుంది నలుగురికి అని ఈ విషయం చెప్పాల్సి వస్తుంది. స్వస్తి.